ఏలూరు జిల్లా నూజివీడు మండలం గొల్లపల్లిలోని శ్రీ అన్నే రామకృష్ణయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల డెబ్బై ఐదవ వజ్రోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ పాఠశాలలో పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేలవ సంవత్సరం వరకు చదివిన పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి హాజరయ్యారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుని అప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు. దాత అన్నే రామకృష్ణయ్య ఈ పాఠశాలకు స్థలం, భవన నిర్మాణానికి నగదు అందించారని పూర్వ విద్యార్థులు తెలిపారు.
ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో మొట్టమొదటి బ్యాచ్ నుంచి ఇప్పటిదాకా అనేక వందల మంది ఇక్కడ చదువుకొని ఉన్నత స్థాయిలో దేశ విదేశాల్లోకి తమ యొక్క ఉన్నతమైనటువంటి స్థానాలకు చేరుకుని అక్కడ వృద్ధిలోకి వచ్చారు. రెండు వేల పదకొండులో షష్ఠి పూర్తి ఉత్సవాలు చేశాం. అప్పుడు కూడా చాలామంది పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల వరకు ఉన్నటువంటి విద్యార్థుల్ని ఇక్కడ గ్యాదర్ చేయడం జరుగుతోంది. ప్రతి సంవత్సరం ఎక్కడో చదువుకున్న పూర్వ విద్యార్థులు కలవడం, ఆ బ్యాచ్లు కలవడం అనేది సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం. కానీ ఒక డెబ్బై ఐదు సంవత్సరాల్లో యాభై సంవత్సరాల పాటు విద్యార్థులు ఒకే చోట కలవడం అనేది ఒక చాలా గొప్ప విషయం.
అరవై తొమ్మిది డెబ్బై టెన్త్ క్లాస్ పాస్ అయిన బ్యాచ్లో వాడిని. ఈ హై స్కూల్ పుణ్యం అని చెప్పి అప్పట్లో స్టేట్ ర్యాంకులు కూడా వచ్చాయి ఎస్ఎస్ఎల్సి ఉన్నప్పుడు. ఆ రోజుల్లో మేము ఈ స్కూల్లో చదవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. మాకు గుడ్ will ఉండేది బందర్లో. ఈ స్కూల్ రావడానికి ముఖ్య కారకులు గౌరవ స్వర్గీయ కాకాని వెంకటరత్నం గారు.
నేను ఈ స్కూల్కి పెట్టిన మొదటి సంవత్సరం చేరినటువంటి కుర్రవాడు, మహాదాత అన్నే రామకృష్ణయ్య గారు వారి ఉన్న యావదాస్తిని ఆయన భార్యతో సంప్రదించి మా స్కూల్కి డొనేట్ చేశారు. అటువంటి అన్నే రామకృష్ణ దాత ఎక్కడ దొరకడండి. ఆ దంపతులకి నేను సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను.